నెల్లూరు నగరంలోని 42వ డివిజన్ నందు ఈ రోజు ఉదయం కోటమిట్ట సమీపంలో పార్కు ప్రారంభోత్సవానికి విచ్చేసిన సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్. ఈ కార్యక్రమంలో స్థానిక 42వ division corporator Karimulla, deputy mayor Khaleel Ahmed, 47వ division corporator, 48వ division corporator Siddique, Ramakrishna, Ahmed, YCP నాయకులు, కార్యకర్తలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్.
अल्लाह, तू हमारे आने को कबूल फरमा। अल्लाह, अमीन के अल्लाह इस कबूल को फरमा, अमीन नगर को कबूल फरमा, अमीन नगर के पार्क को कबूल फरमा, इसकी खिदमत करने वालों को कबूल फरमा। अल्लाह, हम सब के दिलों को एक बना दे, हम सब के दिलों में अल्लाह मोहब्बत अता फरमा, आपस में इत्तेफाक नसीब फरमा, आपस में जोड़ नसीब फरमा। हम सब मिलकर अल्लाह इस पार्टी की खिदमत करने की अल्लाह तौफीक अता फरमा। ऐ अल्लाह, हमारे शहर को अल्लाह अभी अल्लाह आबाद करने के अल्लाह तौफीक अता फरमा। ऐ अल्लाह, आपस में इत्तेहाद इत्तेफाक नसीब फरमा। ऐ अल्लाह, हम सब के आने को कबूल फरमा।
అంటే దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటికే నగరంలో సంబంధించి అన్ని పార్క్స్ కూడా కంప్లీట్ చేసుకుని, చిన్న పార్క్ ఉన్నా కూడా దాన్ని పార్క్ రూపంలో తీసుకొస్తా ఉన్నాం. ఇంకా 42 సంబంధించి డ్రైన్స్ కూడా ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎక్కడ డెవలప్మెంట్ చిన్న పని కూడా వదలకుండా ప్రతి పనిని పూర్తి చేయాలని ముందుకు వెళ్తా ఉన్నాం. 4.5 సంవత్సరం అసలు ప్రజలు ఎలా ఉన్నారో కనిపించిన ఒక ఆయన ఓ 2 రోజుల క్రితం ఒక మాట చెప్పాడు, అనిల్ దమ్ముంటే నెల్లూరులో పోటీ చేయండి. నాకు దమ్ము ఉంది, అన్నీ ఉన్నాయి, నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా, మళ్ళీ నిన్ను ఓడగొడతా, దాంట్లో ఎటువంటి ఇది లేదు. ఒకవేళ నీ దగ్గర డబ్బు ఉందన్న అహంకారం, మధ్యతరగతి కుటుంబాలు మీద వందల కోట్లు సంవత్సరానికి వసూలు చేసే అహంకారం నీకు ఉండొచ్చు. డబ్బుతో ఏదైతే నీ బ్రతుక్కి నేరుగా టికెట్ తెచ్చుకోలేక పైన ఒకరికి 30 కోట్లు ఒక పార్టీ వ్యక్తికి, కింద ఒక వ్యక్తికి 20 కోట్లు ఇచ్చి నీ బంధువు చేత, ఉత్తరాంధ్రలో ఉన్న నీ బంధువు చేత మధ్యస్థం చేయించుకొని టికెట్ తెచ్చుకున్న వ్యక్తి నువ్వు. నీ పరిస్థితి అది. నువ్వు నన్ను విమర్శిస్తావా?
రకరకాల టీవీల్లో కొంతమంది చేత అనిల్ అక్కడికి వెళ్తాడు, అనిల్ ఇక్కడికి వెళ్తాడు అని అన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన వ్యక్తి అయితే నేను పర్లేదు కదా. అనిల్ కుమార్ యాదవ్ టికెట్ లేదు అంటే పర్లేదు, కానీ అనిల్ కుమార్ యాదవ్ కనిగిరి పోతాడని ఒకడు, కందుకూరు పోతాడని ఒకడు, వెంకటగిరి పోతాడని ఒకడు, పలానా ఎంపీ పోతాడని ఒకడు, ఇంకో దగ్గర ఎంపీ పోతాడంటే ఇన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అంటే గొప్ప గెట్టోడే కదా. గెట్టోడైతే కదా ఇన్ని దగ్గరలో పోటీ చేయ పేర్లు వస్తున్నాయంటే ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి ఆశీస్సుల వల్ల గెట్టోడే కదా. మీలాగా పక్క నియోజకవర్గంలో పనికిరాని ఏదో పోయినసారి పోటీ చేసాం, 4.5 సంవత్సరాల తర్వాత వచ్చి పలానా కార్డు ఉపయోగిద్దాం, ఈ కార్డు ఉపయోగిద్దాం అనుకునే పరిస్థితులు అయితే నేను లేను కదా. పక్క నియోజకవర్గంలో పోటీ చేయలేని చేతకాలం వల్ల అయితే కాదు కదా. నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా, ఖచ్చితంగా నిన్ను మళ్ళీ ఓడగొడతా, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. నీ డబ్బున్న మదం, డబ్బుతో నేను ఏమైనా కొంటాను, నాకు డబ్బు వెదజల్లితే నాకు ఓట్లేస్తారు, డబ్బు వెదజల్లితే నేను నాయకుల్ని కొంటాను, డబ్బు వెదజల్లితే కార్యకర్తలను కొంటాను అన్న నీ మదం ఉందే, ఖచ్చితంగా దాన్ని అనుస్తా. నీకు డబ్బు మదం ఎందుకుందని చెప్తున్నాను అంటే, నీకు ఆ డబ్బు మదంతోనే కార్పొరేషన్ ఎన్నికల్లో మా దగ్గర డబ్బులు పంపించు. కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించిన మేముంటే మా దగ్గరకి 50 లక్షల రూపాయలు అంటే నువ్వు కూడా మా దగ్గర డబ్బులు పంపించేస్తే మేమేదో నీకేదో ఇది కొడతామని చెప్పి పక్క పార్టీకి సంబంధించి నీ సొంత నాయకులు కార్యకర్తల్ని వంచించి వాళ్ళకి ఒక రూపాయి ఇవ్వకుండా మాకు డబ్బులు పంపించిన డబ్బు అహంకారం మదం నీది. ఇన్నిసార్లు చెప్పాను, ఇప్పటికి కూడా నువ్వు నాకు డబ్బులు పంపించలేదు అని ధైర్యంగా చెప్పు. నువ్వు డబ్బులు నాకు 50 లక్షల రూపాయలు నా ఇంటికి పంపిస్తే మళ్ళీ నీకు ఫోన్ చేసి నీ డబ్బు నాకు వద్దు తిరిగి పంపించిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ కాదా అని చెప్పు. డబ్బు కోసం కక్కుర్తిపడో లేదా నువ్వు పంపించిన 50 లక్షల రూపాయలు ఇంట్లో పెట్టుకోనో టైపు నేను కాదు, ఇంకొకరు ఏమన్నా అయిండొచ్చేమో. అది నీ డబ్బు అహంకారం మదం. ఆఖరికి నీకు మనుషులు లేక ఎన్టీఎం అనే పేరుతో నెల జీతాలు ఇచ్చుకొని తిప్పుకుంటున్న మాట వాస్తవం కాదా? నీకు నిజంగా నీకు నమ్మి నీకు కార్యకర్తలు ఎవడున్నారో చెప్పు. తెలుగుదేశానికి సంబంధించి నీ కార్యకర్తలు గుండె మీద చేసుకొని నీ మీద అభిమానం పనిచేసే కార్యకర్తలు ఎవరో చెప్పు నాకు. కొందరు గత్యంతరం లేక నీ దగ్గరున్న కొంతమంది కొన్ని రకాల వల్ల నా దగ్గరికి రాలేక అట్లాంటి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు తప్ప వాస్తవం కాదా? ఈరోజు నువ్వు పలానా ఎన్టీఎం అని తిప్పుకుంటున్న వాళ్ళు నెల జీతంతో తిప్పుకుంటున్నావు. 4 నెలల తర్వాత వాళ్ళ కనీసం వాళ్ళ ప్రాంతాల్లో ప్రజల దగ్గరికి వెళితే ఆ ఎన్టీఎం ఎవరు ఉంటారా పోతారా? నువ్వే ఉండవు, ఇంకా ఎన్టీఎం యాడ్ ఉంటుంది.
ఏందేందో ఈ మధ్యకాలంలో ఏదో సాయం చెప్పిన అన్ని పాములు లేస్తంటే ఏలికి పాములు లేసిందంట. ఈయన కూడా గొంతెత్తి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి రకరకాల కేర్ ఆఫ్ అడ్రస్. నువ్వు పెద్ద మనిషివి నారాయణ అంటే డబ్బు ఉంటే నువ్వు పతివ్రతవే, నువ్వు దోపిడీదారుడు కాదా? 18 కోట్లు పెట్టి 600 కోట్లు పేదల అసైన్మెంట్ భూమి లాక్కున్న ఎదవి నువ్వు. పేద బిడ్డలు, మధ్యతరగతి బిడ్డలు, పిల్లలు లక్షల రూపాయలు వసూలు జలగల్లాగా వసూలు చేసుకుంటున్న క్యారెక్టర్ నీది. నువ్వు మాట్లాడతావా? పొద్దున్న లేస్తే ఏ కార్యక్రమానికైనా కుటుంబ సమేతంగా తిరుగుతున్నావు. ఎందుకు తిరుగుతున్నావు అందరికీ తెలుసు, జనాలకి ఇంకో అనుమానాలు రాకూడదని. నేను నోరెత్తి నేను కూడా మాట్లాడి చాలా నీచంగా మాట్లాడతాను. ఒక గౌరవం ఇస్తా ఉన్నా గౌరవంతో తగ్గట్టు మాట్లాడు. దమ్ములు గిమ్ముల గురించి నువ్వు నా దగ్గర మాట్లాడు మాకబ్బా. నా దమ్ము ఏందో జిల్లా చూసింది, చాలా మంది చూసారా? కాదు, చాలా మంది చూశారు. ఈ కాలేజీలకి సగం వాటికి పర్మిషన్లు ఉండవు, సగం వీటికి అన్నీ ఏది చెప్పు. వేరే వాడు ఎవడో బిడ్డ, పేద బిడ్డ ఏడన్నా స్కూల్లో చదువుకొని ర్యాంక్ తెచ్చుకుంటే ఆ ర్యాంకులు కొనుక్కునే బతుకు నీది. ఇప్పుడు కూడా చెప్తున్నా, నీ సీటుని 50 కోట్ల రూపాయలకి కొనుక్కున్నావు నువ్వు. వేరే పార్టీకి పైకి ఒక పార్టీ దగ్గరికి 30 కోట్లు ఇచ్చావు, కింద వాడికి 30 ఇచ్చావు, 20 ఇచ్చావు. ఇది వాస్తవం అని నేను కాదు చెప్తుంది, మళ్ళీ మళ్ళీ నేను అంటున్నాను కూడా, మీ తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్యులు అంటున్నారు ఈ మాట, గుసగుసలు మాట్లాడుతున్నారు. అయ్యా మనోడు ఆడక, ఎందుకంటే ఆయన గట్టిగా పెట్టాడు ఈ సీటు కావాలని, దాంతో ఆయనకు ఒక 30, ఒక ఆయనకి ఈయన ఆయన తిరిగి ఆయనకి ఒక 20 చూస్తారు కదా, అది కూడా 10 రోజుల్లో. అది మీ పరిస్థితులు. నువ్వు మళ్ళీ మా గురించి మాట్లాడితే ఎట్టా? ఒక రోజు వేసుకొని తిరిగినట్టున్నాడు నేను చెప్పంగానే, ఎందుకురా నాయన ఇద్దరు కలిసి తిరగండి, ఆయనకి టికెట్ వస్తే ఆయనకు ఓటేయండి, నాకు టికెట్ వస్తే నాకు ఓటేయండి, ఆయనకు వస్తే నేను కనిపించను, ఆయన నాకు వస్తే ఆయన కనిపించడు అని చెప్పి తిరగండి అన్న. ఒకరోజు తిరిగినట్టున్నారు, మళ్ళీ 2 రోజులు మళ్ళీ పెట్టకలే, వద్దురా నాయన ఇది ఎవడు ఎవడిని మింగేస్తాడు అర్థం కావట్లేదని ఆ నెక్స్ట్ రోజు నుంచి ఎవరి దారి వాళ్ళదే. ఏం పరిస్థితులబ్బా ఇది మీ బతుకులు. ఈరోజు చెప్తున్నా, ఈరోజు దమ్ముంటే ఈరోజు సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి నేనే అభ్యర్థిని పోటీ చేస్తున్నాను, మనుక్రాంత్ రెడ్డి కాదని చెప్పమన్నారు ఆయన్ని. నేను చెప్తున్నా, అనిల్ కుమార్ యాదవే పోటీ చేస్తున్నాడు, నువ్వు అన్నావు కదా దమ్ముండని, నువ్వు చెప్ప. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టా, మనుక్రాంత్ రెడ్డి కాదు పోటీ, నేనే పోటీ అని చెప్పు. ఎట్ట అయిపోయింది అనుకో ప్యాకేజ్, దాంట్లో ఏం కాదు. ఆ ప్యాకేజ్ ఇచ్చినా కూడా ధైర్యంగా ఈరోజు చెప్పలేవు నువ్వు, నీ పరిస్థితి. రోజు సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి ధైర్యంగా నువ్వు చెప్పు. ప్యాకేజ్ సెటిల్ అయిపోయినా కూడా చెప్పలేవు నువ్వు. నేను చెప్తున్నా, నెల్లూరు సిటీ నుంచి నేనే పోటీ చేస్తున్నాను. చాలా దమ్ములు గిమ్ములు ఎందుకు?